15 మందికి ఇస్తాం టైం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పోలీసులు చేస్తున్నటువంటి అన్యాయాల పైన డీజీపీ గారి ద్వారకా తిరుమలరావు గారికి కలవడానికి వచ్చాము, కలవలేదు. మా లెటర్ ప్యాడ్ పైన నేను ఆయనకు అపాయింట్మెంట్ కోరడం జరిగింది. ఇది అపాయింట్మెంట్ లెటర్. ఏ రోజు అయితే ఆయన అతను అపాయింట్మెంట్ ఇస్తారో ఆ రోజు వచ్చి రాష్ట్ర పోలీసులు చేస్తున్నటువంటి అరాచకాలను అతని పైన డీజీపీ గారు నిజాయితీ పరులుగా, నిష్ఠాచిగా ప్రజల కోసం పనిచేసే డీజీపీ గారి ముందర పెట్టి ఈ అన్యాయంలో జరుగుతున్నటువంటి కొంతమంది తప్పుడు అధికారులను, తప్పుడు పోలీస్ అధికారులను శిక్షించడానికి డీజీపీ గారికి అపాయింట్మెంట్ కోరడం జరిగింది. ఇందుమూలంగా ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి. తప్పుడు మార్గాలు నడుస్తున్నటువంటి ఐపీఎస్లు కానీ, ఎటువంటి డిస్టిక్ అధికారులు కానీ దీన్ని గమనించి నడవాలనేసి, నిజాయితీవంతమైన ప్రభుత్వంలో ఉండాము, నిజాయితీవంతమైన పోలీస్ బాస్ ఉండారు కాబట్టి, ఆ నిజాయితీవంత పోలీస్ బాస్ ముందు ఉండారు కాబట్టి మీరు జాగ్రత్తగా మెలుసుకోవాలనేసి హెచ్చరించడం జరుగుతుంది.